అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం మంచిర్యాలలో కలెక్టర్ కుమార్ దీపక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యా సంస్థల్లో విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, గంజాయి, ఇతరత్ర మత్తు పదార్థాలు వినియోగించడం వల్ల కలిగే నష్టాలను అర్థమయ్యేలా అవగాహన కల్పించాలని, అసాధారణ ప్రవర్తన కలిగిన విద్యార్థులను గుర్తించి కౌన్సిలింగ్ ద్వారా మార్పు తీసుకురావాలని తెలిపారు. అనంతరం కార్యక్రమం సంబంధిత గోడపత్రులు, కరపత్రాలను ఆవిష్కరించి అందరిచే మాదక ద్రవ్య నిరోధక ప్రతిజ్ఞ చేయించారు.
ట్రాఫికింగ్ గురించి మనము ప్రోగ్రామ్ జరుపుకున్నాము. మొత్తం జిల్లాలో అన్ని అంగన్వాడీ సెంటర్లో, లో, ఈజీఎస్ సైట్స్ దగ్గర అన్ని చోట్లలో డ్రగ్ అబ్యూస్ గురించి, ఇలీగల్ ట్రాఫికింగ్ గురించి అందరూ ప్రతిజ్ఞ తీసుకుంటున్నారు. అండ్ ఈరోజు నా తరపున, నాతోటి అండ్ గవర్నమెంట్ తోటి ఒకటే విజ్ఞప్తి అందరికీ, ఎవరికైనా డ్రగ్ తీసుకుంటున్నారు, డ్రగ్ అమ్ముకుంటున్నారు, దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మన నార్కోటిక్స్ డిపార్ట్మెంట్కి, లేదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్, డాక్టర్స్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి కూడా ఫ్రీగా దాని గురించి ట్రీట్మెంట్ వస్తుంది. ఇంకా ఒకటి, వాళ్ళ గురించి కూడా మనము మొత్తం ఇన్ఫర్మేషన్ సెక్రెట్గా పెడుతున్నాము. కాబట్టి ఈ యొక్క సోషల్ ఈవిల్కి ఖచ్చితంగా మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి ఇరాడికేట్ చేయాలి. దాని గు- దాని గురించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.